అంటే అభిమాన గ్రామం. నాకు ఐదు వందల ఆరు వందల మెజార్టీ ఇచ్చి నాకు ఎమ్మెల్యేగా గెలిపించారు. కాబట్టి మీ మాట కాదనలేక నేను వచ్చినా అని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటున్నాను. ఇవన్నీ మీరు ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. గత పది సంవత్సరాల నుంచి రేపో మాపు రేపో మాపు రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ మొత్తం పది సంవత్సరాలు టైంపాస్ చేసారు. ఒకసారి ఏమో చారానా మాఫ్ చేస్తా, నాలుగు విడతలు మాఫ్ చేస్తా అని చెప్తే ఆ పైసలు మనకు మిత్తి కూడా సరిపోలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు మీరందరూ చూస్తూ ఉన్నారు, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన తర్వాత మనకు పదిహేడు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉంది. అంతకుముందు అరవై సంవత్సరాలు పరిపాలిస్తే అరవై వేల కోట్ల అప్పు ఉండే. కానీ వీరు కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఖాళీ పది సంవత్సరాలు పరిపాలిస్తే అది పది జిల్లాలు. అప్పుడేమో ఆంధ్రప్రదేశ్ పెద్ద కూడా ఇరవై మూడు జిల్లాలు ఉండే. అప్పుడు అరవై వేల కోట్లు బాకీ అయితే ఇప్పుడు ఏడు లక్షల కోట్లు బాకీ చేసింది. మరి పైసలను ఎక్కడ పోయినా ఏడు లక్షల కోట్ల బాకీ ఒక రైతుకు రుణమాఫీ చేయలేదు, ఒక ఉద్యోగం ఇప్పించలేదు, ఒక స్కూల్ కొత్తగా ఓపెన్ చేయలేదు, ఆ తర్వాత ఇంటింటికి ఉద్యోగం ఇంటింటికి ఉద్యోగం ఇవ్వలేదు, మూడు ఎకరాల భూమి అన్నాడు మూడు ఎకరాల భూమి ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. ఇచ్చిన ఏ హామీ కూడా నిలబెట్టుకోలేదు. కానీ మనకు మే ఇది మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు రాహుల్ గాంధీ, మీరు అందరూ వరంగల్ వచ్చిండ్రు. వరంగల్ రైతు డిక్లరేషన్ లా రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు, ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పింది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్న మాట మీద రెండు లక్షల రూపాయలు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి చెప్తాను. నిన్నటి వరకు లక్ష రూపాయలు కంప్లీట్ అయింది. ఈ నెల లోపల లక్ష బాకీ ఉన్న వాళ్ళకు లక్ష ధర అయిపోతుంది. తర్వాత ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల బాకీ ఉన్న వాళ్ళకు కూడా మొత్తం బాకీ మాఫ్ చేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదున్నా ఇందిరాగాంధీ జమానా నుంచి మీరు చూస్తా ఉన్నారు, మొత్తము భూములు ఇచ్చినా ఇందిరాగాంధీ ఇచ్చింది, బోర్లు వేయించినా అప్పుడు ఇందిరాగాంధీ జమానా, మళ్ళీ మన్మోహన్ సింగ్ పీరియడ్ అప్పుడు కూడా పట్టాలు ఇచ్చినాం, ఇందిరా జలప్రభ కింద బోర్లు వేయించినాం, కరెంట్ ఇచ్చినాం, రైతు వ్యవసాయం చేసుకొని బతికే విధంగా కృషి చేసినాం. ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మన రేవంత్ రెడ్డి గారు సారీ మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఒకటేసారి మొత్తం మాఫ్ చేయడం జరిగింది. అది కూడా కాంగ్రెస్ ఘనత, కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత అని చెప్పి చెప్తారు. ఆ రోజు దేశమంతా కలిపి డెబ్బై వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తే ఈరోజు కేవలం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఒక్క వెయ్యి కోట్ల బాకీ చేసిన బాకీ మాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది, మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. మహిళలకు అందరికీ బస్సులు ఫ్రీ చేయడం జరిగింది.
రెండు వందల యూనిట్ల లోపల ఎవరైతే కరెంటు కాలుస్తున్నారో వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కొంతమందికి గ్యాస్ సిలిండర్ వస్తలేదని కొంతమంది మహిళా సోదరి మనం చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఖచ్చితంగా మీరు చూడండి, బ్యాంక్ లింక్ పెట్టుకోండి అకౌంట్ కు, అయితే ఖచ్చితంగా వాళ్ళకు కూడా పైసలు పడతాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక అందుకే అంటే ఐదు వందలు మీ అకౌంట్ లో పడాలి, అకౌంట్లో ఏమైనా మార్పులు అదే నాకు నేనే చెప్తున్నా కదా, కొంతమందికి పడతలేవు అని చెప్తున్నా. అది చూడండి ఏమున్నదో బ్యాంకుకు మీ బ్యాంక్ అకౌంట్ కు దానికి లింక్ కరెక్ట్ ఉందా లేదా మీ డీలర్ దగ్గరికి పోయి అడుగుండి, గ్యాస్ సిలిండర్ డీలర్ దగ్గరికి పోయి ఆయన కరెక్ట్ చేస్తారని చెప్తా. ఇక మళ్ళా ఇప్పుడు వచ్చే కార్యక్రమం మనం మొత్తము ఇండ్లు, ఇప్పుడు నెక్స్ట్ మనం ఇండ్లు కట్టి అనే కార్యక్రమం పెట్టుకున్నాం. గతంలో నారాయణ రెడ్డి పటేల్ ఎమ్మెల్యే ఉండగా కానీ, శశిధర్ రెడ్డి ఎమ్మెల్యే ఉండగా కానీ, కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండగా కానీ ఇండ్లు కట్టించిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పుడు కూడా మళ్ళా జాగా ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టించుకునే కార్యక్రమం, ఇల్లు కట్టుకునే కార్యక్రమం కూడా ముందు ముందు కొనసాగుతుందని చెప్తా ఉన్నాను. తర్వాత ఇంకొకటి ఉంది, మహిళా సోదరి మనులకు రెండు వేల ఐదు వందల రూపాయలు వారి అకౌంట్ లో కూడా వేస్తామని జరిగింది. ఇవన్నీ ఇప్పుడే అయిపోతుండే, కానీ దుర్మార్గుడు గా టిఆర్ఎస్ పాలనల మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయారు, బాకీ చేసిపోయారు. సంసారం కరెక్ట్ కావాలనంటే కొంచెం టైం పడుతుంది. ఒక్కొక్క రోజు పది ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రగతి భవన్ పేరు మీద, కేసీఆర్ ఉండేటి ఇంటి మీద. అవన్నీ కట్ చేసింది. ఇప్పుడు అవన్నీ బంద్ చేసి అవన్నీ పైసలు మిగిలిస్తా ఉన్నారు, ఖర్చు తక్కువ చేసుకొని. ఇప్పుడు ఎమ్మెల్యేలకు కొన్ని గ్రాంట్స్ ఇస్తుంది, అవి కూడా కట్ చేసింది. ఇంకా అధికారులకు కొన్ని గ్రాంట్స్ ఇస్తుంది, అవి కట్ చేసింది. మొత్తం కట్ చేసి బడ్జెట్ ఎక్కువ పెంచుకొని మీ మీద ట్యాక్సులు వేయకుండా అయినంత మట్టుకు అన్ని హామీలు నెరవేర్చే విధంగా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేస్తా ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఈరోజు అందరికి మనకు ఇక్కడ కూడా మనకు రెండు వేల మందికి శంకరంపేట మండలం మొత్తం పద పదహారు వేల మందికి మొత్తం నారాయణఖేడ్ నియోజకవర్గంలో పదహారు వేల మందికి ఈ రుణమాఫీ జరగడం అంటే అన్ని కుటుంబాలకు మీరే ఆలోచించండి. తర్వాత ఇదొకటే కాకుండా ముందు ముందు ఇప్పుడే అన్ని ఇస్తుంది, అన్ని ఇప్పుడే చేస్తుంది, కానీ పైసలు ఆడికెళ్ళి వస్తాయి.
చెప్తుండు కదా, అదే
పైసలు ఖజానా అంతా బాకీ చేసిపోయిండు.
మొత్తం బాకీ చేసిండనే చెప్తున్నాడు. అన్ని ఆరు నెలలు కావాలంటే ఎట్లా?
ఇక్కడ ఆ బాకీ మీద మిత్తి కట్టాలంటే ఓమా ఇక్కడ ఆ బాకీ కేసీఆర్ చేసిన బాకీ మీద ఖాళీ మిత్తి నెలకు ఏడు వందల కోట్ల రూపాయలు ఖాళీ మిత్తి అవుతుంది. పద్దెనిమిది వేల కోట్లు మొత్తం ప్రతి సంవత్సరంకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవుతుంది. కానీ కేసీఆర్ చేసిన బాకీ మీద పద్దెనిమిది వేల కోట్లు అంటే మిత్తి అసలు కాదు, అసలు మనం ఉండేది ఉంటుంది అట్లే. కాబట్టి మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది.
దీన్ని మనము బడ్జెట్ పెంచుకుంటూ పోయి మీ అందరి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారు మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికి చెప్తూ, ఇది ఇంతకీ ఆపకుండా ప్రతి ఊర్లో, గ్రామ గ్రామంలో, ప్రతి ఇంటింటికి కూడా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మేలు, రైతులకు రుణమాఫీ చేసింది ప్రతి ఒక్కరికి వివరించాలి. ముందు ముందు మళ్ళీ బ్యాంకులు మళ్ళీ మీకు లోన్ ఇస్తాయి. ఈ లోన్ మాఫీ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా లోన్ తీసుకునే అవకాశం మీకు అందరికీ ఉంటుందని చెప్తూ ఇది ప్రతి ఒక్కరికి చెప్ప.